తల్లిపాలు బేబీ మదర్కి సఫిషియంట్ ఫీడ్ ఉండి బేబీ పూర్తిగా సక్ చేసి స్వాలో చేసే కెపాసిటీ ఉంటే 5 to 10 మినిట్స్లో కూడా తనకు కావాల్సినంత ఫీడ్ తీసుకోగలుగుతుంది. సో కామన్గా ఏంటంటే 10 to 15 minutes is ideal time. ఒకవేళ అంతకు మించి బేబీ కూడా ఇంకా సక్ చేస్తుంది, ఇంకా ఫీడింగ్ కంటిన్యూ అవుతుంది అంటే దాంట్లో 2 రీజన్స్ ఉంటాయండి. ఒకటి, మదర్కి సఫిషియంట్ మిల్క్ సరిపడా పాలు ఉండకపోవచ్చు. బేబీకి పాలు వస్తున్నాయనే ప్రాసెస్లో కంటిన్యూస్గా సక్ చేస్తూ చేస్తూ ఉంటుంది, కానీ అది హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఏంటంటే సరిపడా పాలు రావు. ఇన్ఫ్యాక్ట్ బేబీ అలా సక్ చేయడం వల్ల ఎక్కువ ఎనర్జీ స్పెండ్ చేయడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. సో బేబీకి ఎప్పుడు ఫీడింగ్ ఇచ్చినా కూడా ఏంటంటే రెండు వైపులా కూడా ఫీడ్ చేయాల్సి ఉంటుంది. సో ఒకసారి ఒకవైపు ఇచ్చినప్పుడు అట్లీస్ట్ ఒక 7 minutes, 7 to 10 minutes ఇవ్వచ్చు. రెండో వైపు కూడా ఇంకొక 7 to 10 minutes ఇవ్వచ్చు. మ్యాక్సిమం 15 to 20 మినిట్స్లో బేబీకి సరిపడినంత ఫీడ్ కూడా తీసుకోగలుగుతుంది. సో ఒకసారి ఒకవైపే ఇచ్చి ఇంకొకసారి ఇంకొక వైపు అనేది అలా అవసరం లేదు. సో ఎప్పుడు కూడా ఏంటంటే బోత్ the sides feeding చేయండి. ఫస్ట్ ఒక సైడ్ కంప్లీట్ ఫీడింగ్ చేసిన తర్వాతనే మళ్ళీ రెండో సైడ్ షిఫ్ట్ చేసి రెండో వైపు కూడా కంప్లీట్ ఫీడింగ్ చేయాల్సి ఉంటుంది. సపోజ్ ట్విన్ బేబీస్ ఉన్నారు, ఇలాంటి సిచ్యువేషన్లో కావాలంటే ఒక బేబీకి ఒక సైడ్ ఇచ్చేసి ఇంకొక బేబీకి ఇంకొక వైపు నుంచి ఇవ్వచ్చు.